ఖమ్మంలో జరుగుతున్న CPI శతాబ్ది ఉత్సవాల ర్యాలీ బహిరంగ సభకు వెళ్లుటకు ఏలూరు ఏరియా సమితి ఆధ్వర్యంలో ఆర్ఆర్ పేట స్ఫూర్తి భవన్ నుండి విజయ విహార్ సెంటర్ వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీని జెండా ఊపి ప్రారంభించిన CPI రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు డేగ ప్రభాకర్ మాట్లాడుతూ భారత కమ్యూనిస్టు పార్టీ భారతదేశంలో ఏర్పడి వంద సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా వందేళ్ల వార్షికోత్సవాలు ఘనంగా నిర్వహించుటకు ఖమ్మంలో ఏర్పాటు చేసిన ర్యాలీ బహిరంగ సభలో జాతీయ కార్యదర్శి డి రాజా, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, కమ్యూనిస్టు పార్టీ జాతీయ నాయకత్వం, వివిధ దేశాల కమ్యూనిస్టు పార్టీల నాయకులు హాజరవుతున్నారని తెలిపారు. భారతదేశంలో కమ్యూనిస్టు పార్టీ పంతొమ్మిది వందల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఆరున ఏర్పడి వందేళ్లు పూర్తి చేసుకుని నూట ఒకటవ సంవత్సరంలోకి అడుగుపెట్టిందని తెలిపారు. ఈ వందేళ్లలో అనేక పోరాటాలు, ఉద్యమాలు నిర్వహించి ప్రజా సమస్యల పరిష్కారం కోసం కమ్యూనిస్టు పార్టీ ఎనలేని త్యాగాలు చేసిందని గుర్తు చేశారు. భవిష్యత్తు ఉద్యమాలకు దిక్సూచిగా ఖమ్మంలో జరుగుతున్న ర్యాలీలో బహిరంగ సభలో ఏలూరు ఏరియా సమితి నుండి పాల్గొనేవారు క్రమశిక్షణగా ఉండి జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు.
జయప్రదం చేయండి CPI వందేళ్ల వార్షికోత్సవాల్ని. జయప్రదం చేయండి CPI వందేళ్ల వార్షికోత్సవాల్ని. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ. జిందాబాద్ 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 జిందాబాద్. జయప్రదం చేయండి CPI వందేళ్ల వార్షికోత్సవాల్ని. జయప్రదం చేయండి CPI వందేళ్ల వార్షికోత్సవాన్ని. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ. జిందాబాద్ జిందాబాద్ జిందాబాద్.
ఏంటి ఇదాకా?